రెండు నెలల్లో ఎన్నికలు ఉండగా డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు అంటూ జగన్ చెప్తుంటే అతని మోసానికి నిరుద్యోగులు రగిలిపోతున్నారు.
ఇరవై మూడు వేల పోస్టులు, టీచర్ పోస్టులు, డిఎస్సి పోస్టులు ఖాళీగా ఉంటే ఈయన నోటిఫికేషన్ ఇచ్చేది ఎంత? కేవలం ఏడు వేల తొమ్మిది వందల పోస్టులకు ఇస్తాడు. రేపొద్దున దేవుడు దయ వల్ల మనందరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత Mega DSC పెడతామని చెప్పి ప్రతి పిల్లాడికి చెప్తా ఉన్నా.
తాను అధికారంలోకి వచ్చిన వెంటనే Mega DSC ఇవ్వటంతో పాటు ఏడాదికి ఒక డిఎస్సి ఇస్తానన్నాడు. గిరిజన యువతకు ప్రత్యేక డిఎస్సి అన్నాడు. ఆ మాటలు నమ్మి లక్షలాది మంది నిరుద్యోగులు వేల రూపాయలు ఖర్చు చేసి డిఎస్సి పోటీ పరీక్షల కోసం సిద్ధమయ్యారు. కానీ ఐదేళ్లలో వారి ఆశలు అడియాసలయ్యాయి. అధికారంలోకి వచ్చాక Mega DSC ఊసేలేదు. ఇంకా ఏడాదికో డిఎస్సి గురించి మాట్లాడే అవకాశమే లేదు. నోటిఫికేషన్ ఇవ్వలేదు. కానీ టీచర్గా ఎంపికైన వాళ్లు రెండేళ్ల పాటు తక్కువ జీతానికి పనిచేసేలా రెండు వేల పదకొండులో రద్దయిన అప్రెంటిస్షిప్ విధానానికి తెరలేపాడు. అంతటితో ఆగకుండా హేతుబద్ధీకరణ పేరుతో మూడు, నాలుగు, ఐదు తరగతులను విలీనం చేసి ఒకటి నుండి తొమ్మిదవ తరగతుల వరకు ఒకే మాధ్యమం అమలు చేసి తొమ్మిది, పది తరగతుల్లో సెక్షన్కు అరవై మంది చొప్పున విద్యార్థుల సంఖ్యను పెంచడం ద్వారా ఉపాధ్యాయ పోస్టులను గణనీయంగా తగ్గించాడు. ఎన్నికల ముందు జగన్ ఇరవై మూడు వేల పోస్టులు ఖాళీ అంటే విద్యాశాఖ మంత్రి బొత్స ఒకసారి కేవలం ఏడు వందల డెబ్బై ఒక్క టీచర్ పోస్టులు మాత్రమే ఖాళీలని మరోసారి శాసనమండలిలో
రెండులో బీపీఎస్సీలో ఎనిమిది వేల మూడు వందల అరవై ఆరు పోస్టులు అవసరం ఉన్నాయి అధ్యక్ష. అన్ని పోస్టులు భర్తీ చేయడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది అధ్యక్ష.
పాత లెక్కలన్నీ మర్చిపోయి చంద్రబాబు గారు ఇచ్చారన్న ఏడు వేల తొమ్మిది వందల రెండు పోస్టుల కంటే ఐదేళ్ల తర్వాత ఈ డిఎస్సి ద్వారా ఆరు వేల ఒక్క వంద పోస్టులకే నోటిఫికేషన్ ఇస్తున్నామనటం మరో మోసం. వాస్తవానికి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య రెండు డిఎస్సి నియామకాల ద్వారా పదిహేడు వేల ఐదు వందల ఎనభై తొమ్మిది ఉపాధ్యాయ ఖాళీలను చంద్రబాబు గారు భర్తీ చేశారు. డిఎస్సి నోటిఫికేషన్ వచ్చాక నలభై రోజుల తర్వాత గానీ పరీక్ష పెట్టడానికి వీల్లేదు. పరీక్ష నిర్వహణకు మరో పదిహేను రోజులు సమయం వెరసి మొత్తం ప్రక్రియ పూర్తి కావడానికి రెండు నెలలు సమయం పడుతుంది. ఈలోపు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చి నియామక ప్రక్రియ ఆగిపోతుంది. అంటే కేవలం నోటిఫికేషన్ చూపించేసి నిరుద్యోగులను మాయచేసి నియామకాల బాధ్యత మాత్రం ఎన్నికల తర్వాత అధికారంలో వచ్చే ప్రభుత్వానికి వదిలేస్తున్నాడన్నమాట. ఈ మోసానికి తగిన గుణపాఠం చెప్పటానికి యువత కూడా సిద్ధంగానే ఉన్నారు.
ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆరు వేల ఒక్క వంద పోస్టులకు ఒప్పుకునేదే లేదు. లేకపోతే మీరు కొట్టారు, తీసుకున్నాం, మా టైం వస్తుంది, ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో కొడతామని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.